ఐపీఎల్ ప్రారంభం నుంచి సన్రైజర్స్ హైదరాబాద్ ఆటగాళ్లు చాలా అద్భుతంగా రాణిస్తున్నారని వారిపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నాడు టీమిండియా మాజీ లెజెండ్ అయిన సచిన్ టెండూల్కర్. అయితే సన్రైజర్స్ హైదరాబాద్ ఇప్పటి వరకు పన్నెండు మ్యాచ్లు ఆడి ఏడింట్ల విజయం సాధించి ఐదింట్ల ఓడిపోయి పద్నాలుగు పాయింట్లతో పాయింట్ల పట్టికలో నాలుగో స్థానంలో ఉంది. అయితే సన్ రైజర్స్ హైదరాబాద్ ప్లే ఆఫ్ చేరాలంటే తర్వాత జరగబోయే రెండు మ్యాచ్ల్లో గెలిస్తేనే సన్ రైజర్స్ హైదరాబాద్ ప్లే ఆఫ్కు చేరుకుంటుంది. అయితే సన్ రైజర్స్ హైదరాబాద్ ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేశాడు. ప్రారంభం నుంచి అటు బ్యాటింగ్లోను బౌలింగ్లోనూ చాలా అద్భుతంగా రాణిస్తున్న సన్ రైజర్స్ హైదరాబాద్ ఆటగాళ్లు. అయితే ప్లే ఆఫ్ చేరాలంటే ఖచ్చితంగా తర్వాత జరగబోయే రెండు మ్యాచ్ల్లో గెలవాల్సిందే. అయితే ఏ ఒక్క మ్యాచ్ ఓడిపోయినా మిగతా జట్ల గెలుపు ఓటములపై ఆధారపడాల్సి వస్తుంది సన్ రైజర్స్ హైదరాబాద్ ప్లే ఆఫ్ చేరాలంటే. అయితే ఇప్పుడున్న ఫామ్ ప్రకారం సన్ రైజర్స్ హైదరాబాద్ ఈజీగా ప్లే ఆఫ్ చేరుకుంటుంది. తర్వాత జరగబోయే రెండు మ్యాచ్ల్లో ఈజీగా గెలిచి ప్లే ఆఫ్ చేరుకుంటుందని టీమిండియా మాజీ క్రికెటర్ అయిన సచిన్ టెండూల్కర్ ఓ సోషల్ మీడియా ద్వారా పేర్కొన్నాడు. ఎందుకంటే ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ చాలా అద్భుత ఫామ్లో ఉన్నారు కాబట్టి ఈజీగా గెలుస్తుందని అన్నాడు. మిగతా ఆటగాళ్ళు కూడా చాలా అద్భుతంగా రాణిస్తున్నారని సచిన్ టెండూల్కర్ పేర్కొన్నాడు.